ఆంధ్రప్రదేశ్లో ఆపద్ధర్మ పాలనకు సంబంధించినటువంటి పరిణామాలు మరికొన్ని మనకి ఇప్పుడు ఆసక్తికరంగా మారుతున్నాయి. నేను గతంలోనే చెప్పాను, ఇప్పుడు అధికారులు అధినేతలు వీళ్ళందరూ కూడా కలిసిమెలిసి ఎలాగో పనిచేయాల్సిందే. తాత్కాలికంగా పోలింగ్ వ్యవధిలో వచ్చినటువంటి విరామాన్ని మరీ వివాదంగా మార్చుకొని తెగేదాకా లాగడం ఎవరికీ మంచిది కాదు. కానీ ఇక్కడ ఎవరి రాజకీయ ప్రయోజనాలు వాళ్ళకు ఉన్నాయి. ఐఏఎస్లు కూడా రెండు శిబిరాలుగా చీలిపోయారు. వైసీపీ, టీడీపీ దేన్ని కూడా వివాదగ్రస్తం చేయకుండా, రభస చేయకుండా వదిలేటటువంటి పరిస్థితి లేదు. వీటన్నిటి కారణంగా మనం పోలింగ్ ముగిసినా కానీ పోరాటం ఆగలేదు అన్నట్టుగా ఈ రభస లేదా రచ్చ మనం చూస్తూనే ఉన్నాం. ఈ క్రమంలో రెండు ముఖ్యమైన పరిణామాలు చూసాం మనం. ఒకటి, ఆర్థిక శాఖ కార్యదర్శి రవిచంద్ర సెలవు మీద వెళ్ళిపోవటం. మామూలుగా కార్యదర్శి స్థాయిలో వాళ్ళు సెలవు మీద వెళ్ళటం అంటే కినుక కొంచెం బాధ, కోపంతో అసంతృప్తితో వెళ్ళిపోయారని చాలా స్పష్టం. రవిచంద్ర వెళ్ళిపోయినా లేదా ఆ సమయంలో తెలుగుదేశం పార్టీ నాయకులు, ప్రణాళిక సంఘం కుటుంబరావు గారు, ఆర్థిక మంత్రి యనమల రామకృష్ణుడు ఇట్లాంటి వాళ్ళంతా కూడా బిల్లుల చెల్లింపు, దానికి సంబంధించినటువంటి జాప్యం, దాని మీద అసంతృప్తి, లేదా అది సరిగ్గా లేదు, దాని అంతా కూడా దానికి కూడా సాధారణమైన ప్రక్రియకు కూడా ఎల్వి సుబ్రహ్మణ్యం ప్రధాన కార్యదర్శి ఆటంకాలు కల్పిస్తున్నాడని చెప్పి వాళ్ళు ఆరోపించారు. కానీ వాస్తవంగా కొన్ని వివరాలు ఆర్థిక శాఖలో తెలిసేవి కనుక చూస్తే బిల్లుల చెల్లింపు చాలా అస్తవ్యస్తంగా జరుగుతూ వచ్చింది. అత్యవసరమైనవి, ముఖ్యమైనవి కాకుండా ఒత్తిడికి వచ్చినవి బయటి జోక్యాల వల్ల జరుగుతుంది అనే సమాచారం అక్కడ అధికారులు చెప్తున్నారు. అందులో మరీ ముఖ్యంగా తెలుగుదేశం హయాంలో కన్సల్టెంట్లు అనే వాళ్ళని చాలా విశృంఖలంగా నియోగించారు. ఇక కన్సల్టెంట్లు అనేవాళ్ళు అసలైన అధికారుల కంటే కూడా వీళ్ళ పాత్ర చాలా ఎక్కువైపోయింది. ఎంత ఎక్కువైపోయిందంటే వాళ్ళు చెప్పడం కూడా, ఇక్కడ కార్యదర్శి కూడా సంతకం చేసి పంపితే కూడా కన్సల్టెంట్లు ఇమ్మంటేనే ఇచ్చేటటువంటి పరిస్థితి. కాంప్రహెన్సివ్ ఫైనాన్షియల్ మేనేజ్మెంట్ సిస్టమ్ CMFS అనేది మేము దేశంలోనే పెట్టాము, ఇది చాలా గొప్పదని చెప్పి తెలుగుదేశం వాళ్ళు చెప్తుంటారు. కావచ్చు, కంప్యూటర్ల వినియోగం అట్లాంటి టెక్నికల్గా అది కావచ్చేమో, కానీ వాస్తవంగా రాజకీయంగా పాలనాపరంగా ఇలాంటివి నిర్ణయం అవుతాయి. అందుకని 25,000 కోట్ల రూపాయల బిల్లులు అక్కడ పెండింగ్లో పడి ఉంటే చెల్లింపుల విషయానికి వచ్చేసరికి మటుకు తప్పనిసరిగా చెల్లించాల్సినవి లేకపోతే అధికారులు కార్యదర్శులు చెప్పినవి కాకుండా కన్సల్టెంట్లు చెప్పినవి చెల్లించడం అన్నది చాలా అభ్యంతరకరంగా మారింది. రెండోది, పోటాపోటీగా దీనికోసం రావడం, చెల్లింపులు మాకంటే మాకని, వాళ్ళకొద్దు వీళ్ళకి ఆపేయండి అని ఒక ఒత్తిడి అనేది ఆర్థిక శాఖ మీద తీవ్రంగా వచ్చినట్టుగా కనిపిస్తుంది. మూడవది, అసలు ఈ కన్సల్టెంట్లకు శిక్షణ కోసం విదేశాలకు పంపించడం. ఒక కన్సల్టెంట్ను 12 లక్షలు ఇచ్చి విదేశాలకు పంపించారు. ఎక్కడన్నా కన్సల్టెంట్లుగా ఎవరిని పెట్టుకుంటారంటే అప్పటికే బాగా శక్తి సామర్థ్యాలు, ప్రతిభా విశేషాలు కలిగిన వాళ్ళని కదా పెట్టుకోవాలి. దాని బదులు పెట్టుకున్న వాళ్ళని శిక్షణ ఇచ్చేటైతే ఆ శిక్షణ పొందిన వాళ్ళనే కన్సల్టెంట్గా పెట్టుకోవచ్చు కదా. అంటే ఇదంతా కొంత గజిబిజి రాజకీయ గందరగోళము లేదా రాజకీయ పరమైనటువంటి జోక్యము చాలా ఉందని తెలుస్తుంది. అందుకని రవిచంద్ర వెళ్ళిపోవడం సెలవు మీద, తర్వాత తదుపరి పరిణామాలు ఎలా ఉంటాయో ఆయన ఏం చెప్తారు, సిఎస్ గారు ఏం చెప్తారు మనకు తెలియదు. కానీ తెలుగుదేశం నాయకులు దీన్ని ఒక రాజకీయ వివాదంగా చేయడం వల్ల ఉపయోగం లేదు. ఆర్థిక శాఖ మీద అక్కడ పరిణామాలు, తీరుతెన్నుల మీద పరిశీలన చేస్తే చాలా బాగుంటుంది. మరొక మంచి విషయం ఏంటంటే ఏసీబీ చీఫ్గా గతంలో బదిలీ చేయబడినటువంటి ఏబి వెంకటేశ్వరరావును తిరిగి నియమించారు. ఇది కూడా మంచిది. అంటే ఫిర్యాదులు వచ్చాయి కాబట్టి పోలింగ్ వరకు పక్కన పెట్టినప్పటికీ అది అయిపోగానే మళ్ళీ బదిలీ మాత్రమే, ఇది చర్య కాదని చెప్పి అప్పుడు ఎన్నికల సంఘం చెప్పింది. ఇప్పుడు ఆయన తిరిగి నియమించడం ద్వారా అది నిజమే, మేము తాత్కాలికంగానే తీసుకున్నాము అన్నది వాళ్ళు చెప్పినట్టయింది. మూడవది, ఎన్నికల సంఘం ఇంకొకటి అక్కడ ఇక్కడ వచ్చిన ఫిర్యాదుల ఆధారంగా ఉపాధ్యాయుల మీద, ఉద్యోగుల మీద తీవ్రమైన చర్యలు, కఠిన చర్యలు. అసలు ఇన్ని అవకతవకలకు కారణమైన ఎన్నికల సంఘం మీద ఏం చర్యలు ఉన్నాయి? తనను తాను పూర్తిగా సమర్థించుకుంటూ కింది స్థాయి ఉద్యోగులు, అందులో మరియు ఉపాధ్యాయులు ఇట్లాంటి వాళ్ళ మీద కఠిన చర్యలు తీసుకోవడం మటుకు అది కొంచెం ఆందోళన కలిగిస్తుంది. దీని మీద ఎమ్మెల్సీలు, ఉపాధ్యాయులు, పట్టభద్రులు ఎమ్మెల్సీలు లక్ష్మణరావు, తర్వాత వీళ్ళు వెళ్ళి, నాగేశ్వరరావు తదితరులు వెళ్ళి ఎన్నికల అధికారికి, ప్రధాన కార్యదర్శికి కూడా ఇది సరైనది కాదని చెప్పొచ్చారు. నిజంగానే లోతుపాతులు చూడకుండా ఏదో ఉరిమురి మంగళం మీద పడినట్టుగా ఉపాధ్యాయుల మీద పడడం వల్ల ఉపయోగం లేదు. ఈ తాత్కాలిక దశలో ఆంధ్రప్రదేశ్ పరిపాలనలో వస్తున్నటువంటి ఒడిదుడుకులను సరైన దారిలో, గాడిలో పెట్టడానికి అటు ప్రధాన కార్యదర్శి తగు చొరవ చూపించాల్సి ఉంటుంది. ఇటు పాలకపక్షంగా ఉన్నటువంటి తెలుగుదేశం కూడా ఇక ఇంకా వివాదాలు పెంచడం కాకుండా సహకరించి సంయమనం చూపించాల్సి ఉంటుంది.